హాయ్, హలో, నమస్తే. నేను మీ రాజశేఖర్. ఈరోజు కొంతమంది వ్యక్తులు భూముల రేట్లు పెంచుతున్నారు, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచుతున్నారని మాట్లాడుతున్నారు. మరి ఇది సామాన్యునికి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో మరి కొంతమంది డబ్బాలు కొట్టే మీడియాలు మరి మాట్లాడుతున్నవి. మరి దీనికి సంబంధించి ఒక చిన్న క్లారిఫికేషన్ మరి ప్రజలకు నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఈ రోజులలో ఒక లక్ష వాల్యూ చేసే భూమి రెండు లక్షలు అవుతుందని మరి సీఎం గారు చెప్పడం జరిగింది. అంటే భూముల రేట్లు పెంచడానికి నేను కృషి చేస్తున్నాను, తద్వారా మరి ఆదాయం వస్తుందంటే, భూముల రేట్లు పెంచడం వలన సామాన్యుడు బాగుపడతాడా లేకపోతే ఉన్నోడు బాగుపడతాడా? ఒకసారి మీరు ఆలోచించండి. భూముల రేట్లు, భూములు కొనేది ఎవడు? భూములు ఎవరు కొంటున్నారు? రియల్ ఎస్టేట్ దందా చేసేవాళ్ళు భూములు కొంటున్నారు, కొని అమ్మేవాళ్ళు భూములు కొంటున్నారు. సో పేదవాని దగ్గర లక్ష రూపాయలకు కొని దాన్ని రెండు లక్షలకు విక్రయించడము, అంతకన్నా ఎక్కువకు విక్రయించడము జరుగుతుంది. సో తద్వారా రైతు నష్టపోతున్నాడు, అదేవిధంగా సామాన్య ప్రజలు నష్టపోతున్నారు. ఇక్కడ సీఎం గారు ఏం ఆలోచించారు? భూమి రేట్లు మాత్రమే పెరుగుతున్నవి, రిజిస్ట్రేషన్ రేట్లు పెరగడం లేదు కొన్న వారికి మాత్రమే. అంటే భూమి కొనేది వారెవరు? రియల్ ఎస్టేట్ దారులే కదా. సో రిజిస్ట్రేషన్ డబ్బులు ఎక్కువ ఛార్జ్ ఎవరికి అవుతుంది? కొన్నవాడికే అవుతుంది, పేదవాడికి కాదు కదా, అమ్మేటోనికి కాదు కదా. సో అప్పుడు ఎవరు బాగుపడతారు? సో ఉన్నోడే కొంటాడు కాబట్టి ఉన్నోని దగ్గరనే వసూలు చేయడం జరుగుతుంది. ముప్పై ఐదు లక్షలకు ఎకరం భూమి ఉండేది ఉంటే ముప్పై ఐదు లక్షలు ముప్పై అరవై లక్షలు అవుతుంది ఎకరము. అరవై లక్షలకు ఎకరం అయినప్పుడు ఎవరికి లాభం అవుతుంది? పేదవానికే కదా, పేదవానికి లాభం అవుతుంది కదా. సో పేదవాడు ఎకరం భూమి అమ్ముకుంటే అరవై లక్షలు వచ్చినప్పుడు తన కొడుకు పెళ్ళికో, బిడ్డ పెళ్ళికో, లేదా తన సాధక బాధకాలకో మాత్రమే అమ్ముకుంటాడు తప్ప ఎవరైనా కూడా ఊరికి అమ్ముకోరు కదా. సో భూమి అమ్ముతున్నాడంటే ఏంటి? పేదవారికి ఏదో ఒక అవసరం ఉంటేనే భూమి అమ్ముకుంటారు. కానీ రియల్ ఎస్టేట్ దారులు ముప్పై వేల ముప్పై లక్షలకు కొని దాన్ని డబల్ రేట్కి ఉన్నవాడికి అరవై లక్షలకు అమ్ముకొని ఫామ్ హౌజులు, పెంట్ హౌజులు ఇవన్నీ చేసుకుంటున్నారు కదా. సో కాబట్టి అట్లా చేసుకున్నోనికి రిజిస్ట్రేషన్ డబ్బులు పెద్ద ఛార్జ్ కాదు కదా. పేదవాడు ఎక్కడైనా నలభై లక్షలు యాభై లక్షలు పెట్టి ఓ రెండు ఎకరాల భూమి ఒక కోటి రూపాయలు పెట్టి కొన్నోడు ఉన్నాడా? కొన్నోడు అట్లా కొనాలి అనుకున్న వ్యక్తి భూములు కొనాలనుకుంటే మరి వాళ్ళందరూ కోటీశ్వరులే కదా.
సో కోటీశ్వర్లు అయిన తర్వాత మరి వానికి సహాయం చేయడం ఎందుకు? మరి అంత పెద్ద కోటీశ్వర్లైన రైతులు ఉన్నారా? ఉన్నోళ్ళ దగ్గరనే ఉన్నాయి. పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉన్నోళ్ళ దగ్గరనే ఉన్నాయి. లేనోడికి లేదు కదా. సో కాబట్టి భూముల రేట్లు పెరిగినా, రీ ఒకవేళ ఛార్జ్ పెరిగినా కూడా సో అది పేదవాని మీద భారం పడదు, ఉన్నవాడి మీదనే పడుతుంది భారము. పేదవాళ్ళు అంత సాహసం చేసి, మిడిల్ క్లాస్ వాళ్ళు అంత సాహసం చేసి లక్ష కోటి రూపాయలు, రెండు కోట్లు పెట్టి భూములు కొనే స్థాయిలో లేరు. కాబట్టి ఇలాంటి కామెంట్స్ చేయడము యూట్యూబ్లో మరి మానవలసింది మానవలసిందిగా మా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దని మరొకసారి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి విషయానికి, చిన్న విషయానికి, పెద్ద విషయానికి బురద జల్లి ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేయొద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.